పది రోజుల క్రితము కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని కొత్త మాధవరంలో చేనేత కార్మికుడైనటువంటి పాల సుబ్బారావు, తన భార్య పద్మావతి, తన చిన్న కుమార్తె వినయుల ముగ్గురు ఆత్మహత్య చేసుకోవటం ఈ రాష్ట్రము యావత్తు కూడా ఉలికి పడే విధంగా ఆ సంఘటన జరిగింది. ఆ చనిపోయేటప్పుడు తను నోట్ రాస్తూ, నేను పలానా భూమి అమ్మాలనుకుంటే నా భూమి వేరే వాళ్ళ పేరుతోటి, కట్టా శ్రావణి పేరుతోటి మారింది, ఇది చాలా దుర్మార్గం అని చెప్పని నేను ఎంఆర్ఓ చుట్టూ తిరిగినా కానీ ఇదేమిటి ఇట్లా మార్చారన్నా కానీ ఆయన కనీసం పట్టించుకోలేదు. అనేక సందర్భాల్లో తిరిగినా కానీ ఇక నా భూమి నాకు దక్కదు, అవతల వాళ్ళ బెదిరింపుల వల్ల ఎంఆర్ఓ కూడా ఇద్దరు కలిసి కొమ్ముక్కయ్యి ఈ రకంగా చేశాడని తన నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పటికే తన తండ్రి చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంటే అప్పుడు కరోనా వల్ల ఐదు లక్షలు అప్పు తీసుకొచ్చి, తర్వాత వారింట్లో ఇంకొక వివాహం జరుగుతూ ఉంటే దానికి ఒక మూడు లక్షలు తీసుకొచ్చి ఈ ఎనిమిది లక్షల అప్పు తీర్చడం కోసం వారి ఇద్దరు కుమార్తెల వివాహం కోసం ఈ భూమిని అమ్మకానికి పెట్టాడు. ఇక ఏమీ చేయలేము, పిల్లల పెళ్లిళ్ళు కూడా చేయలేము అనుకొని అనుకొని కుటుంబం యావత్తు కూడా ఇద్దరు తల్లి కూతురేమో ఇంట్లో, తనేమో రైలు పట్టాల కింద పడుతూ నోటీస్ రాశాడు. కనీసం ఎంఆర్ఓ కానీ పోలీసులకు కానీ జాలి దయ కూడా లేని పరిస్థితి ఈ రోజున మనకు కనిపిస్తూ ఉంది.
దాన్ని తప్పు విధానంగా మరల్చడం కోసం కేసు అధికారులకు మీద ఎళ్ళుద్దేమోనని ఆ కేసును మరల్చడం కోసం తప్పుడు సమాచారం చెప్తా ఉన్నారు ప్రజానికానికి. తనకి వ్యసనాలు ఉన్నాయి, ఆ వ్యసనాలకి డబ్బు అప్పు తీసుకొచ్చాడు. ఆ డబ్బు తీర్చడం కోసం తన భూమి కాకపోయినా కానీ తన భూమి అని చెప్పి చెప్తా ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. తన భూమి కాకపోతే వాళ్ళ తండ్రి భూమి అయింది కాబట్టి రెండు వేల ఇరవై వరకు తను రైతు భరోసా ప్రభుత్వం ఇచ్చింది. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది, ఈనాడు వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది. ఇక్కడ మాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు. ఆనాడు తెలుగుదేశం అక్రమాలు చేసినా ఈనాడు వైసీపీ అక్రమాలు చేసినా తీవ్రంగా నష్టపోయింది సుబ్బారావు గారి కుటుంబం. కనుక సుబ్బారావు గారి ముగ్గురు ఎవరైతే చనిపోయారో వారికి ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయల చొప్పున, అంటే కోటి యాభై లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం వారి అమ్మాయికి, పెద్ద కుమార్తెకి అందజేయాలి. అలాగే ఆ అమ్మాయికి ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఉద్యోగం కల్పించాలి. ఏదైతే ఈ అవకతవకలకు పాల్పడ్డారో, దౌర్జన్యానికి మరొక వర్గం ఎవరైతే పాల్పడ్డారో సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి దోషుల పైన ఖచ్చితంగా శిక్షణ విధించి కఠిన శిక్షణ విధించాలి. ఇది గనక నెరవేర్చకపోతే ఆ కుటుంబానికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, All India Weavers Federation, communist పార్టీలు అండగా ఉండి ఆ కుటుంబానికి ఖచ్చితంగా అండగా నిలబడి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.